ఆయన ఒక ఎమ్మెల్యే. తనకు వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుని ఎన్నికల రేస్లో నిలిచారు. ప్రజలు ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించారు. కానీ ఆయన తన పూర్వపు స్మృతులని మర్చిపోలేదు. ఒక గ్రామ సందర్శనలో భాగంగా డైరెక్ట్ గా స్కూల్ క్లాస్ రూమ్ లోకి వెళ్లిపోయారు. అక్కడ పిల్లలకి పాఠాలు చెప్పారు. ఆయనే ఎమ్మెల్యే రేగా మత్స్యలింగం. అల్లూరి జిల్లా పెదబయలు మండలం ఉర్రాడలో పిల్లలకి పాఠాలు బోధించారు రేగా మత్స్యలింగం. ఎమ్మెల్యే హోదాలో గ్రామానికి వెళ్లిన పాఠశాల చూడగానే విద్యార్థులకు చెప్పిన పాఠాలు గుర్తుకొచ్చాయి. వెంటనే చాక్ పీస్ అందుకుని బ్లాక్ బోర్డ్ పై రాస్తూ పిల్లలకి లెసన్స్ చెప్పేశారు ఎమ్మెల్యే.
6, 8, 9, 10, 11. అంతే కదా? అంతేనా? మళ్ళీ దీనికి ఏం చేస్తావు? 4 9 36, 4 9 36. ఇప్పుడు ఈ 36, ఈ 36, 27 కలిపి ఎంత రావాలి? రావాలి, రావాలి కదా? చెప్తావా? చెప్తున్నావు కదా? 36 36.